ఒకసారి ఒక అతను చనిపోయాడు. చనిపోతే యమదూతలు వస్తారు కదా తీసుకువెళ్ళడానికి. సో వచ్చినప్పటికీ ఆ యమదూతలు చాలా ఫ్యాన్సీగా ఉన్నాడు చూడ్డానికి. వచ్చి ఇతనితో చెప్తున్నారన్నమాట, స్వర్గంకి వెళ్ళాలనుకుంటున్నారా నరకానికి? ఇతను వెంటనే, నేను భగవద్గీత అలాంటివి నేను చదవలేదండి, నేను ఒక నాస్తికుడు, కానీ ఆ మాత్రం జ్ఞానం నాకు కూడా ఉంది. స్వర్గం చేయడానికి పుణ్ వెళ్ళాలంటే పుణ్యం చెయ్యాలి, నరకం వెళ్ళాలంటే పాపం చెయ్యాలి, ఇలా చాయిస్ ఏమి ఉండదు. సో మీరేదో డూప్లికేట్గా ఉన్నారు వెళ్ళిపోండి అంటే, లేదండి ఇప్పుడు అన్నీ మారిపోయాయండి, ఎప్పటి నుంచి అయితే గవర్నమెంట్ వచ్చింది పైన కూడా చాలా మార్పులు వచ్చాయి. సో ఇప్పుడు ఏంటంటే అక్కడ డెమోక్రసీ అండి, మీరు చాయిస్ చేసుకోవచ్చు, మీరు స్వర్గం వెళ్ళాలనుకున్నారా మీరు నరకం వెళ్ళాలనుకున్నారా. అవునా, ఇది చాలా గ్రేట్గా ఉందండి, అయితే నేను ఇప్పుడు ఎలా తీసుకోవాలండి డిసిషన్ అంటే, ఏం లేదండి, ఇప్పుడు మీరు నరకానికి వెళ్ళాలనుకున్నారు అనుకోండి, యూట్యూబ్ లింక్ ఇస్తాను, దాన్ని చెక్ చేయండి, దాని అక్కడ ఉన్న ఫెసిలిటీస్ అండ్ మీరు స్వర్గం వెళ్ళాలనుకోండి ఒక బ్రోషర్ ఇస్తాను, దాన్ని మీరు చదువుకోండి, మీరు ఎక్కడ వెళ్ళాలనుకుంటే అక్కడ వెళ్ళొచ్చు. ఇతను మనసులో అనుకున్నాడు, ఇది బాగుంది అంటే నరకం ఎంత అడ్వాన్స్గా ఉంది, వాళ్ళంతా యూట్యూబ్లోనే, మీరు డైరెక్ట్గా గూగుల్ డ్రైవ్ అయినా యూట్యూబ్ అయినా చూడొచ్చు. స్వర్గం ఇంకా బ్రోషర్స్ ఇప్పుడు ఎవరు చేస్తారండి, పాపం ఎవరైతే ప్రింటింగ్ బిజినెస్ పెట్టుకున్నారో వాళ్ళందరూ ఇప్పుడు లాస్లోనే ఉన్నారు. ఎందుకంటే ఇదంతా ఈ ఇన్విటేషన్, ఈ కార్డ్, ఎక్సెప్ట్ ఈ ప్రసాదం ఇవ్వలేకపోతున్నా, అన్నీ ఈ అయిపోతున్నాయి కదా. సో అతను అనుకున్నారు, అయితే నేను హెల్కే నరకానికి వెళ్తాను, ఎందుకంటే అంత అప్గ్రేడెడ్గా ఉంది. సో వెంటనే యూట్యూబ్ లింక్ ప్రెస్ చేస్తే అక్కడ అందరు ఫుల్ ఎంజాయ్ అనమాట, మంచి బట్టలు వేసుకొని డాన్స్ చేస్తూ చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఈ స్వర్గంలో చూసినప్పటికీ వాళ్ళందరూ ఇలా యోగ ముద్రలో ఉన్నారు, ఇదేంటి చాలా బోరింగ్గా ఉంది. వాళ్ళు ఎప్పుడైతే వెనక వచ్చారో నా డిసిషన్ అయిపోయిందని నేను నరకానికి వెళ్తాను. Are you sure sir అని వాళ్ళు అడిగారు. మీరు నరకాన్ని వెళ్ళాలనుకుంటున్నారు, స్వర్గం వద్దంటే, ఎస్ I'm very sure, నేను నరకానికి వెళ్తాను, ప్లీజ్ టేక్ మీ there అని, నన్ను అక్కడ తీసుకువెళ్ళండి అంటే, అయితే వెరీ సింపుల్ సార్, మా సాయం ఏం అక్కర్లేదు, మీరు స్వర్గానికి వెళ్ళ వెళ్ళాలనుకుంటే ఇక్కడ మెట్లు ఉన్నాయి ఎక్కి వెళ్ళిపోండి, నరకాలకు వెళ్ళాలనుకుంటే లిఫ్ట్ ఉందండి కిందకి వెళ్ళిపోండి. అతను ఇంకా హ్యాపీ ఫీల్ అయ్యి, అయ్యో స్వర్గం చూస్తే మెట్టలెక్కాలన్నమాట, ఎవరెక్కుతారు మెట్టలు, ఇప్పుడు ఎయిర్పోర్ట్లో నడిచే అవసరం కూడా లేదు మనకి, అలా ఎక్స్కలేటర్స్ ఉంటాయన్నమాట హ్యాపీ. కానీ నరకాలంటే సింపుల్గా లిఫ్ట్లో వెళ్ళిపోవచ్చు నరకంకి, ఇది చాలా బాగుంది అంటే వెరీ గుడ్ అయితే నేను వెళ్ళిపోతానండి అని వెంటనే లిఫ్ట్ నొక్కాడు అనమాట, కిందకి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే కిందకి వెళ్ళిపోయాడు ఆ లిఫ్ట్ తాలూకా డోర్ ఓపెన్ అయిపోయి వెంటనే ఆ డిచ్లో పడిపోయాడు. ఆ డిచ్లో స్టూలు, పస్సు, చాలా చెడు వాసనము. అప్పుడు తను వెంటనే అరిచాడు, excuse me madam, excuse me, you got me to the wrong place, madam మీరు నన్ను రాంగ్ ప్లేస్ దింపేశారండి అంటే, no sir I just brought you to the right place, this is hell అంటే, నో మేడం నేను యూట్యూబ్లో లింక్ చూశాను, everybody is very happy, dancing, full enjoy, కానీ ఇక్కడ అంతా డిచ్ ఉందంటే, sorry sir that is our publicity department.
అది మా పబ్లిసిటీ డిపార్ట్మెంట్, అది అది కొంచెం అలానే ఉంటుంది అడ్వర్టైజ్మెంట్, కానీ నిజంగా అలా ఉండదండి. Have a good time sir, thank you for your giving us this service. అదే మనకు చెప్తారు కదా IndiGo air hostess, thank you thank you thank you. అది క్రాష్ అయిపోతే కూడా thank you for giving us this opportunity, please give us the opportunity again to serve you అంటారు కదా, అలానే ఆవిడ చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. మనం పబ్లిసిటీ వెనక వెళ్ళిపోకూడదు. వీళ్ళు చాలా హ్యాపీగా అనిపిస్తున్నారు, మేబీ అది హ్యాపీగానే ఉందేమో లైఫ్ అని మనం అనుకుంటాము. But unless Krishna is in the center nobody can be happy అనమాట.